ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, విషయాలు వస్తేనే మీరు ముందుకు వెళ్తారు, విషయాలు రాకుండా ముందుకు వెళ్ళలేరు. విషయాలు రాకుంటుంటే మేము ముందుకు వెళ్ళిపోయే వాళ్ళమి, విషయాల వల్ల మేము మేము వెనక్కి ఉండిపోయాము అని అనుకుంటారు. అలా కాదు అని బాబా చెప్పడం జరుగుతుంది ఈ మురళిలో. అయితే ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాము మహావాక్యాలు. ఎంత పెద్ద సంఘటన ఉంటే అన్ని విషయాలు వస్తూ ఉంటాయి. సంఘటనలో విషయాలు ఉండటం సహజము. విషయాల యొక్క సమయంలో బాబా స్మృతిలో ఉంటున్నారా? విషయాలు సమాప్తి అయిపోతే బాబా స్మృతి వస్తారు అని ఆలోచించకండి. ఈ విషయాలన్నీ సమాప్తి అయిపోతే అప్పుడు బాబా స్మృతిలోకి వస్తారు అని ఆలోచించకండి. కానీ విషయాలను సమాప్తి చేసేటందుకే బాబా యొక్క స్మృతి ఉండాలి. ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో అప్పుడు విషయాలు సమాప్తి అవుతాయి. విషయాలు సమాప్తి అయితే మేము ముందుకు వెళ్తామని భావించకండి. మనం ముందుకు వెళ్తూ ఉంటే విషయాలు వెనక ఉండిపోతాయి. మార్గం ముందుకు వెళ్ళదు, వెళ్ళేవారు ముందుకు వెల్ వెళ్తారు కదా. ఎప్పుడైనా మార్గం ముందుకు వెళ్తుందా ఏటా? ఎవరైనా మార్గం దాటేవారు మార్గం ముందుకు వెళ్తే నేను ముందుకు వెళ్తాను అని ఆలోచిస్తారా? మార్గం అయితే అక్కడే ఉండిపోతుంది, దానిని దాటేవారు ముందుకు వెళ్తారు. మార్గ మధ్య దృశ్యాలు ముందుకు వెళ్ళవు, కానీ వాటిని దాటేవారు ముందుకు వెళ్ళిపోతారు. కనుక ఈ శక్తి ఉందా, ఒక బాబా తప్ప మరెవరూ లేరు అని? ఈ పాట మనసవాచ కర్మను నిరంతరం స్మృతి ఉంటుందా, ఒక బాబా తప్ప ఎవరూ లేరు అని? రెండవ వ్యక్తి ఎవరూ లేరు, ఇది ఒక సబ్జెక్టు. కానీ ఏదైనా వైభవం ఉందా, ఏదైనా విఘ్నం ఉందా, ఏదైనా వ్యర్థ సంకల్పం ఉంటే, ఒక బాబా తప్ప మరియు రెండవ వ్యర్థ సంకల్పం ఉంటే రెండు అయిపోయాయి కదా. సంకల్పంలో కూడా వ్యర్థం ఉండకూడదు, మాటల్లో కూడా వ్యర్థం ఉండకూడదు. ఆత్మలతో సంబంధం నిలుపుకుంటూ స్మృతిలో బాబా ఉండాలి. వ్యక్తి మరియు సంబంధాల యొక్క విస్తారం ఉండకూడదు. ఈ విధంగా ఉన్నారా? ఈరోజు ఒక వస్తువుపై, రేపు మరో వస్తువుపై, అప్పుడప్పుడు వ్యక్తులపై. దీనిలో సమయం వెళ్ళిపోవడం లేదు కదా. వ్యక్తులు వెళ్ళిపోతే వైభవాలు వస్తాయి, వైభవాలు వెళ్ళిపోతే వ్యక్తులు వస్తాయి వస్తారు. ఇలా లైన్ ఉంటుంది. ఎందుకంటే మాయకు తెలుసు, కొద్దిగా అవకాశం ఉందంటే లభించిన బహురూపాలలో వస్తూనే ఉంటుంది అని.
అప్పుడప్పుడు విషయాలు క్రిందకు తీసుకువస్తాయి. అప్పుడప్పుడు ఎవరో ఒక వ్యక్తి నిమిత్తం అవుతారు. అప్పుడప్పుడు వాయుమండలం లేదా ఏదో వస్తువు నిమిత్తం అవుతుంది. ఇది ఉండకూడదు అని అనకూడదు, అనుకోకూడదు. కానీ మీరు వాటిలో ఉంటూ ఏకరసంగా ఉండండి. దానికి యుక్తి ఆలోచించండి. ఏదో ఒక కొత్త ఆవిష్కరణ చేయండి. అందరూ ఓహో ఓహో అనే విధంగా ఆవిష్కరణ ఉండాలి. వీరు మంచి యుక్తి వినిపించారు అని అనాలి అని బాబా అంటున్నారు. అచ్చం, ఓం శాంతి.